హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
నా షెడ్ కొంచెం సినిఫే కుట్టి అనా.
ఎంత పడిపోతాను నా కొడుకు ఉండవు చెడ్డల పక్కలే పడేవే. ఇందాక ఏముందిలే దీన్ని కుట్టనీక నువ్వే చెప్పు.
ఏ అనా ఎట్టోలాగా కుట్టి అని నీకు ఫున్నం ఉంటుంది.
ఓ సరేలే, ఇన్ని బక్కలు కుట్టాలంటే యాభై రూపాయలు అయితే వస్తున్నాను, ఫస్ట్ చెప్తున్నాను.
ఏ సర్లే అన్నా ఇస్తలే కుట్టు, ఎప్పుడు రావాలో తీసుకోవనికా.
సరేలే సాయంత్రం రాప, అంతలోపు కుట్టి పెడతా గాని.
One hour later.
అన్నా ఇందాక నీకు షెడ్ ఇచ్చిపోద్ది కదా, దాంట్లో రెండు వందల లోటు పెట్టి మర్చిపోయినా, ఉందేమో కొంచెం చూసి చొప్పనా.
రెండు వందల నోట ఒక నిమిషం చూస్తా ఉండు. రెండు వందల నోటే కదా, ఉంది ఉంది లేరా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సర్లే అన్న వచ్చి తీసుకెళ్తలేనా.
దానికల్లా ఏమొస్తావు, నీ రెండు వందలే కదా, నేను ఫోన్ పే చేస్తాలే నీకు.
సర్లే అన్న దాందేముండి కొట్లేనా.
చేస్తాలే ఉండు.
ఏ మామా ఐదు వందలు పెట్టుకొని వానికి రెండు వందలు అని చెప్తావు కదా మామా.
ఏ నీకు తెలియలేసి నువ్వు ఊక్క కూర్చో. వాడు పెద్ద షర్ట్ చేదినా కొడుకు సి, ఆ కొడుకు కట్టే చేయాలా. పటు ఈ ఐదు వందలు తీసుకొని నాలుగు దిన పోయి చికెన్ ఫ్రై చేసుకోండి రా. ఏమాయసి అట్లా చూస్తున్నావు?
పట్టు ఈ బంగారు లోటు తీసుకొని నువ్వే చేసుకో చికెన్ పాటి.
అంటే ఇప్పుడు నా రెండు వందలు బొక్కేనా?